கோடி ரூபாய் யாபி லட்சம் கிராண்ட் கொச்சு தான் அப்படி செர்ப்பு આમ લેનો ના વર્તમાનને ઈશરગાને વર્તમાન લેચ પડતા మరి రెండవ విడత ఏలేశ్వరం మండలంలో పండుగ వాతావరణం ప్రారంభించాం గౌరవ శాసనసభ్యురాలు శ్రీమతి వరపుల సత్యవల్ల గారి ఆదేశాల మేరకు ఎందుకంటే వారి నెగ్గిన దగ్గర నుంచి కూడా అభివృద్ధి పరమావధిగా పనిచేస్తూ ఏలేశ్వరం మండలం అన్ని రకాలుగా వెనకబడి ఉంది ఈ మండలాన్ని ముందుకు తీసుకెళ్లాలని ఆలోచనతో వారు పనిచేస్తూ మరి గడిచిన ఆరు నెలల క్రితం సుమారు ఒక కోటి ముప్పై ఎనిమిది లక్షల ఇరవై ఐదు వేల రూపాయలతో ఈ మండలంలో సిసి రోడ్లన్నీ కూడా నిర్మాణం చేపట్టాలని చెప్పి చెప్పడం జరిగింది మరి వేగవంతంగా చేసి మరి ఈ మండలాన్ని కూడా మరి సీసీ రోడ్లు వేసిన విధానంలో కాకినాడ జిల్లాలో ఉన్న ఇరవై ఒక్క మండలాలకు కాను మరి ఏలేసరం మండలం మొట్టమొదటి స్థానం సంపాదించిందంటే దానికి కారణం గౌరవ శాసన సభ్యురాలు చెప్పి చెప్పడానికి మేము సంతోషిస్తూ ఉంటాం అదే రకంగా ఈరోజు దానికి అనుగుణంగా మరొక ఆ గ్రాంట్ని మరి భారీ స్థాయిలో మరి బీటీ రోడ్లు కూడా తీసుకురావడం జరిగింది గౌరవ శాసనసభ్యురాలు శ్రీమతి ఉరుపిలి సపర రాజా గారు రెండు కోట్ల అరవై ఏడు లక్షల రూపాయలతో మళ్ళీ రెండో విడత మరి ఎంజిఎన్ఆర్ఐస్ నిధుల ద్వారా వారి కృషి మేరకు ఈ మండలానికి రావడం జరిగింది దానిలో భాగంగా ఇవాళ భద్రవరం గ్రామంలో లింగంపర్తి గ్రామంలో ఈ రోడ్లకి శంకుస్థాపన చేయడం జరిగింది మరి కార్యక్రమాలన్నీ కూడా గౌరవ శాసనసభ్యురాలు వారు చేయాలి వారి కొద్దిగా అనారోగ్య కారణం వల్ల వారు చేయలేకపోయారు మరి ఒక నాలుగైదు రోజుల్లో వారు మళ్ళీ ప్రజా క్షేత్రంలో అడగడానికి సిద్ధంగా ఉన్నారు వారు వచ్చేటప్పటికే మరి ఇవాళ మరి చూస్తూ ఉన్నారు మీరు వారి యొక్క పనితనం కేఎస్ఎస్ సాధికార సర్వేలో రాష్ట్రంలో ఐదో స్థానం నూట డెబ్బై ఐదో స్థానం సంపాదించిందంటే మరి గౌరవ శాసనసభ్యురాలు యొక్క మరి వారి కృషి మరి పట్టుదల వారి పనిచేయ విధానం ఇవన్నీ కూడా మనం గుర్తెరగాలి మరి అదే సాధికార సర్వేలో మీరు కాకినాడ జిల్లాలో నెంబర్ వన్ స్థానంలో కూడా వారు నిల్చున్నందుకు మరి మా ఈలేశ్వరం మండల మరి పెద్దలందరి తరఫున కూడా వారికి కృతజ్ఞతలు తెలుపుతూ మరి రాష్ట్రంలోనే ఒక అత్యున్నతమైన మరి స్థానంలో వారి పరిపాలన ఉండబోతోందని చెప్పి చెప్పడానికి సంతోషిస్తూ మరి వాళ్ళ నుంచి ఈ రోడ్ల కార్యక్రమాలని కూడా శంకుస్థాపన చేయడం మళ్ళీ జిల్లాలో ఫస్ట్ స్థానం మా మొదటి స్థానంలోకి రావడానికి కూడా మేము మా ఎమ్మెల్యే గారి యొక్క అడుగుజాటలో నడుస్తూ ఈ మండలాన్ని ముంచుతామని చెప్పి వెళ్ళడానికి తెలియజేయడానికి సంతోషిస్తూ మీ అందరి దగ్గర సెలవు